హలో నమస్తే, journalist YNR. Aditya Thackeray Bharatiya Janata Party బాధిత పార్టీ నాయకుడు. ఈ మాట ఎందుకంటే శివసేన పార్టీ ఐడియాలజీ పరంగా భారతీయ జనతా పార్టీకి బాగా దగ్గరున్న పార్టీ, భారతీయ జనతా పార్టీతో సుదీర్ఘకాలంగా స్నేహం చేస్తూ వస్తున్న పార్టీ, మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ విస్తరణకు కారణమైన పార్టీ, హిందుత్వ ఎజెండాని భారతీయ జనతా పార్టీ కంటే అగ్రెసివ్గా, భారతీయ జనతా పార్టీ కంటే అతి హిందుత్వ పార్టీగా శివసేన పార్టీ మహారాష్ట్రలో పాగా వేసింది, మహారాష్ట్రను పాలించింది కూడా శివసేన పార్టీ. అటువంటి శివసేన పార్టీ narendra modi నేతృత్వంలో శివసేన బీజేపీ కలిసి పనిచేస్తూ వచ్చాయి. అయితే కొద్ది సంవత్సరాల క్రితం అక్కడ కూటమి ఏర్పాటు సందర్భంగా భారతీయ జనతా పార్టీకి శివసేనకి మధ్య విభేదాలు వచ్చిన నేపథ్యంలో, సో ఆ తర్వాత శివసేనతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఎన్సీపీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఆ ప్రభుత్వాన్ని కూల్చి భారతీయ జనతా పార్టీ శివసేనను చీల్చి అలాగే ఎన్సీపీని కూడా చీల్చింది. తాజా మహారాష్ట్ర పరిణామాలను చూస్తే మహారాష్ట్రకు సంబంధించిన రెండు కీలకమైన పార్టీలు ఎన్సీపీ అలాగే శివసేన పార్టీ, ఈ రెండు పార్టీలను కూడా చీల్చి శివసేన రెబల్ వర్గం నేత షిండే నేతృత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. సో తాము త్యాగం చేసి మరి శివసేన రెబల్ వర్గానికి అక్కడ ముఖ్యమంత్రి పీఠాన్ని ఇచ్చి ఎన్సీపీ పైన శివసేన పైన కక్ష తెచ్చుకుంది భారతీయ జనతా పార్టీ లాంటి ఇంప్రెషన్ ఉంది. సో భారతీయ జనతా పార్టీ తమ ఐడియాలజీతో తమతో పాటు సుదీర్ఘకాలం దశాబ్దాలుగా పనిచేస్తున్న శివసేన పార్టీని చీల్చడం అనేది నిజంగా దేశంలో రాజకీయ పరిశీలకులను కూడా ఆశ్చర్యపరిచింది. ఆ తరహా డెసిషన్ narendra modi సర్కార్ తీసుకుంటుంది, భారతీయ జనతా పార్టీ తీసుకుంటుందని కనీసం ఎవరు ఊహించలేరు కూడా. అదే సమయంలో భారతీయ జనతా పార్టీతో సైద్ధాంతిక విభేదాలు ఉన్నప్పటికీ రకరకాల సందర్భాల్లో మోదీని పొగుడుతూ, మోడీని ప్రశంసిస్తూ, మోదీ లాంటి నాయకత్వం భారతదేశానికి అవసరం అని చెప్తూ వస్తున్న శరద్ పవార్ లాంటి వ్యక్తికి సంబంధించిన పార్టీని కూడా చీల్చింది భారతీయ జనతా పార్టీ. సో ఆ రెండు పార్టీలు కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన బాధిత పార్టీలుగా చూడాల్సిన అవసరం ఉంటుంది. అకాలీదళ్ను కూడా, సో అకాలీదళ్ కూడా భారతీయ జనతా పార్టీ బాధిత పార్టీగానే చూడాల్సి ఉంది. గతంలో బాధిత పార్టీగా ఉంది అకాలీదళ్. సో ఇప్పుడు ఆ రెండు పార్టీలకు సంబంధించి ఈ రెండు కీలకమైన పార్టీలు ప్రస్తుతం ఎన్డీఏ సర్కార్ ఏర్పాటులో ఉన్నాయి. ఒకటి జేడీయూ, తెలుగుదేశం పార్టీ. సో ఈ రెండు పార్టీలకు ఆ పార్టీకి శివసేన పార్టీకి సంబంధించిన Aditya Thackeray ఒక సలహా ఇస్తున్నారు. ఆయన ఇస్తున్న సలహా ఏంటి అంటే, ఈ రెండు పార్టీల్లో ఏదో ఒక పార్టీ ఖచ్చితంగా లోక్సభ స్పీకర్ పదవిని తీసుకోండి అని. మీరు లోక్సభ స్పీకర్ పదవిని తీసుకోకపోతే మీ పార్టీలను చీల్చే ప్రయత్నం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ చేస్తుంది. నేను ముందుగానే వార్న్ చేస్తున్నాను, మీరు జాగ్రత్త పడండి, అలర్ట్గా ఉండండి. లోక్సభ స్పీకర్ పదవిని మీ రెండు పార్టీల్లో ఏదో ఒక పార్టీ తీసుకుంటే మీ పార్టీలకు ప్రొటెక్షన్ ఉంటుంది, అదర్వైజ్ మీ పార్టీలు కూడా చీలికకు గురి కావచ్చు అంటూ Aditya Thackeray వార్న్ చేస్తున్నారు. నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను, నేను బాధితుడిగా ఉన్నాను, సో మీకు అటువంటి పరిస్థితి రాకూడదని ముందుగానే మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాను. సో స్పీకర్ పదవిని ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు అంటూ Aditya Thackeray చెప్తున్నారు. సో తెలుగుదేశం పార్టీ కూడా స్పీకర్ పదవికి సంబంధించి డిమాండ్ చేసింది, స్పీకర్ పదవిని కోరింది లాంటి వార్తలు వచ్చినప్పటికీ సో ప్రస్తుతం దానిపైన తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఎలాంటి స్పందన, ఎలాంటి సమాచారం లేదు. మరి కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తున్నమాట, మేము ఎన్డీఏలో కలిసి పనిచేసాం, ఎన్డీఏతో కలిసి ఎన్నికలకు వెళ్ళాం కాబట్టి కొత్తగా ఇప్పుడు కండిషన్స్ పెట్టాల్సిన అవసరం, బ్లాక్మెయిల్ చేయాల్సిన అవసరం మాకు లేదు అని తెలుగుదేశం పార్టీ చెప్తుంది. సో Aditya Thackeray చేసిన సూచనని జేడీయూ తెలుగుదేశం పార్టీ పాటిస్తాయా? జేడీయూ తెలుగుదేశం పార్టీ ఏ మేరకు అలర్ట్ అవుతాయి, ఏ మేరకు స్పీకర్ పదవిని తీసుకోవడం పైన దృష్టి పెడతాయి అనేది చూడాలి.